హాయ్ ఆల్, అందరూ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు నేను edupayala templeకి వెళ్తున్నానండి. మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ అయ్యాను. మనకి ఇది హైదరాబాద్ నుంచి ఒక 71 కిలోమీటర్స్లో ఉంది. edupayala temple అనేది మనకి 71 కిలోమీటర్స్లో ఉంది హైదరాబాద్ నుంచి. ప్రిఫరబుల్ టైం అయితే అండి మార్నింగ్ టైం స్టార్ట్ అవ్వండి. మార్నింగ్ టైం స్టార్ట్ అయ్యారంటే ట్రాఫిక్ ఉండదు. అమ్మవారు అయితే మాత్రం చాలా మహిమగల అమ్మవారు అండి. మీరు ఏదైతే కోరికలు అయితే కోరుకుంటారో అది 100% నెరవేరుతుందండి. ఇప్పుడు నేను చాలాసార్లు వెళ్ళాను. ఇప్పుడేదో ఒక మొక్కు మొక్కున్నాను, ఆ మొక్కు తీర్చుకోవడానికి మళ్ళీ వెళ్తున్నాను నేను. ఇప్పుడే edupayala templeకి వెళ్ళే రోడ్ అయితే ఎక్కేసానండి. సో కొత్తగా రోడ్డు కూడా వేసినట్టున్నారండి. రోడ్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ మంచు కూడా చూడండి ఎంత ఉంది చూడండి మంచు కూడా. బట్ ఓకే, రోడ్ అయితే విజిబిలిటీ ఉంది. సో మనం ఆల్మోస్ట్ వచ్చేసామండి. ఇదేదో ఊరు అండి. ఈ ఊరు దాటిన వెంటనే మనం లెఫ్ట్ తీసుకోవాలి. కొల్చారం దాటిన తర్వాత లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. సో కొల్చారం దాటిన తర్వాత ఒక చిన్న టెంపుల్ వస్తుంది. ఆ టెంపుల్ నుంచి మనం లెఫ్ట్ తీసుకున్నట్లయితే edupayala templeకి వెళ్ళొచ్చు అనమాట. మీకు అది కూడా చూపిస్తాను, ఆన్ the వేలో ఉన్నాను, అది కూడా చూపిస్తాను చూడండి.
Left.
కానీ ఇక్కడ ఒక టీ పాయింట్ వస్తుందండి. ఇక్కడ టీ పాయింట్ ఉంది కదా, సో ఇక్కడ టీ పాయింట్ వస్తుంది. టీ పాయింట్ కి మనం ఎమ్మటే ఇక్కడ రోడ్ ఉంది చూడండి. ఈ రోడ్ లో మనం టర్న్ అవ్వాలి. సో మీకు ఇక్కడ ఆటో స్టాండ్ కూడా ఉందన్నమాట. మీరు ఇన్ కేస్ మీరు బైక్ బస్కి వచ్చారంటే ఇక్కడ మీరు దిగేసి ఆటో స్టాండ్ లో రావచ్చు అనమాట.
Continue for 2 kilometers.
So ఇలా లెఫ్ట్ తీసుకొని ఇది ఇలా రోడ్డుకి వెళ్ళాలి. ఇక్కడ నుంచి మళ్ళీ మనకు ఒక 3 కిలోమీటర్స్ వస్తుందండి ఊర్లోకి వెళ్ళడానికి. 3 కిలోమీటర్స్ వస్తుంది మార్నింగ్ మార్నింగ్ రావడం వల్ల. సో మనకి రీసెంట్గా వర్షాలు పడ్డాయి కదా, వర్షాలు పడిన తర్వాత అమ్మవారి టెంపుల్కి ఇదే ఫస్ట్ టైం రావడం నేను. ఇది మనకి వనదుర్గా భవానీ టెంపుల్ అనమాట. ఇక్కడికి వచ్చే వాటర్ ఉన్నాయి చూడండి, ఇది 7 పాయలు అంటారు అనమాట. 7 వాటర్లు కలుస్తాయి అనమాట దీంట్లో. జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు చూడండి, జనాలు చూడండి. మనం ఒకసారి లోపలికి వెళ్ళి టెంపుల్ దర్శనం చేసేసుకుందాం. టెంపుల్ అయితే ఎలా ఉందండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye, జై హింద్.